మంచిర్యాల జిల్లా సిసిసి నాస్పూర్ తీగల్పాడు గోదాం దగ్గర coal belt area lorry owners welfare association యజమానులు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. తమిళనాడు, కేరళ నుండి తక్కువ కిరాయిలకు లారీలను తెప్పించి మా కడుపు కొడుతున్నారని వందల మంది లారీ యజమానులు ధర్నాలో పాల్గొన్నారు. ఇప్పటికైనా సీసీఐ వాళ్ళు స్పందించి మా లారీలు లోడ్ చేసేలా చర్య తీసుకోవాలని కోరుతున్నామని అన్నారు. దీనిపై సంబంధిత అధికారులు స్పందించి మా లారీ ఓనర్లకు తగిన న్యాయం చేయగలరని ఆపై అధికారులను వేడుకుంటున్నామని, లేని ఎడల రేపటి నుండి గోదాం వద్ద శాంతియుతంగా ధర్నా చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో coal belt area lorry owners welfare association అధ్యక్షుడు Gunda Suresh Goud, vice president Bhaskarla Suman, secretary Ramthene Ramesh, joint secretary Arikulla Ramesh, lorry యజమానులు పాల్గొన్నారు.
మొండి వైఖరి, లారీ ఓనర్ల ఐక్యత, లారీ ఓనర్ల ఐక్యత, లారీ ఓనర్ల ఐక్యత, సీసీఐ మొండి వైఖరి మాకు కావాలి, మాకు కావాలి. మాకు కల్పించాలని కోరుకుంటున్నా. లారీ ఓనర్ల ఐక్యత, లారీ ఓనర్ల ఐక్యత, సీసీఐ మొండి వైఖరి, సీసీఐ మొండి వైఖరి, మా లోడింగ్, సీసీఐ మొండి వైఖరి, లారీ ఓనర్ల ఐక్యత.
మరి కొత్త పోతున్నాను సార్.
ఇది మా తీగలపాడు గోదాం, మా శ్రీరాంపూర్ లారీ ఓనర్ అసోసియేషన్ రెండు వేల పది నుంచి ఈ గోదాంలో ఉన్న ఏ సరకైనా కానీ మా లారీ అసోసియేషన్ ద్వారా సరఫరా చేసినాం. ఇక్కడి నుంచి పత్తి బేళ్ళు కూడా గతం రెండు వేల పదిహేనుల పదహారుల ప్రతి రాష్ట్రానికి మా లారీలు వెళ్ళినాయి. మా లారీ లేకపోతే ఎవరైతే ట్రాన్స్పోర్టింగ్ చేసుకున్నారో, ఎవరైతే ఈ బేళ్ళు కొనుక్కున్నారో వాళ్ళ లారీలు వెళ్ళేది. మా లారీ లేనప్పుడు వాళ్ళ లారీలు తీసుకొచ్చి నింపుకునేది. ఈరోజు మా లారీలు పక్కకు పెట్టి ఇక్కడ సీసీఐ వాళ్ళు, ట్రాన్స్పోర్టర్లు కుమ్మక్కై మా లారీ ఓనర్లు కడుపు కొడుతూ ఇక్కడ నాలుగు వందల లారీలు ఉన్నాయి. దాంట్లో రెండు వందల మంది కుటుంబాలు రోడ్డు మీద రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. దీన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళారు. కలెక్టర్ గారిని, అలాగే ఎమ్మెల్యే గారిని, అధికారులు అందరికీ దండం పెట్టి మా లారీ ఓనర్లకు న్యాయం జరగాలని, మా లారీ ఓనర్లు రాకుండా మా కిరాయిలు ఎక్కువ అని చెప్పి మా మీద కేసులు పెట్టాలని చెప్పి.
భక్తులు కూడా బండి కొన్నప్పుడు వాళ్ళకే అప్ప చెప్పినాం, ఆ బండి కూడా వాళ్ళే పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మొండికేసి మీ కిరాయిలు ఎక్కువ అని చెప్పి వీళ్ళేంది Cotton corporation of India C C I వాళ్ళు అది గవర్నమెంట్కి సంబంధించిన వ్యవస్థ కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, ఆ పైన ఉన్న గవర్నమెంట్ వ్యవస్థతోటి లోకల్ ఉన్న కలెక్టర్ కావచ్చు, సిపి కావచ్చు, సంబంధిత అధికారులు గవర్నమెంట్ అధికారులతోటి చెప్పేసి మా పైన ఒత్తిడి చేస్తున్నారు. మమ్మల్ని కనీసం ఆ గోదాం వైపు కూడా అడుగుపెట్టినిస్తే అందులో మీరు అడుగుపెట్టినట్టయితే మీ అందరిపైన non bail non bail case చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మమ్మల్ని ఓనర్లు మా సంస్థలో మమ్మల్ని ఒక ఏడుగురు సభ్యుల్ని ఓనర్లు ఎన్నుకున్నారు. మేము దేనికైనా వాళ్ళకి సంస్థను కాపాడుతూ వాళ్ళకి బుక్కెడు పోయడానికి మేము ముంద ఉండాలి తప్ప కేసులకు భయపడి మేము వెనకకు పోయినట్టయితే మాకు స్థానికంగా లోడింగ్ ఉంటుంది. రేపు పొద్దున మేము బిచ్చం ఆడుకునే పరిస్థితి ఉంటుంది. లారీ ఓనర్లది టైరు నడిస్తే తప్ప మాకు జీవనోపాధి లేదు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకొని ఈరోజు ప్రతి వ్యవస్థలో మేము చూస్తున్నట్టయితే ఇంజన్ ఆయిల్ రేటు ఆ రోజు ఒక రేటు ఉండే, ఇప్పుడు రేటు ఒకటి ఉంది. ఇప్పుడు అదంతా ఎందుకు, మనం వేసుకున్న చొక్కానే గతంలో పదేళ్ల కింద ఎట్లుండే రేటు, ఇప్పుడు రేట్ ఎంత ఉంది. మేము అయినా కూడా గతంలో రెండు వేల పదహారులో ఏదైతే తోలినామో ఇందులో ఉండే పత్తి బేళ్ళు అదే రేటుకు అంటే ఇంకా కొంచెం తక్కువనే చెప్పినాము. అయినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా మా పైన కేసులు పెడతాను బెదిరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కావున మీరు అందరు గమనించి ఇందులో గతంలో మేము ఇందులోనే గవర్నమెంట్ ప్యాడీ ఉండే ప్యాడీ కూడా మేమే లిఫ్ట్ చేసినాం. ఇందులోకి వెళ్ళి ఎవరో సుల్తాన్బాద్ మిల్లర్స్ కొనుక్కుంటే మేమే ఇందులో లిఫ్ట్ చేసినాం. అప్పుడు గౌరవ కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు కూడా మాట్లాడి చెప్పడం జరిగింది. సరే కొట్టినాం, రేట్ అటో ఇటో మాట్లాడి కొట్టుకున్నాం. కానీ మాకు స్థానికంగా ఉన్నటువంటి వరల మీద మాకు అవకాశం కల్పించకుండా బయట వెహికల్స్ పెట్టినట్టయితే మేము చాలా నష్టపోవడం జరుగుతుంది. దయచేసి ఇంతమంది ఓనర్లు ఉన్నారు, వీళ్ళందరినీ పొట్టగొట్టకుండా దయచేసి మా అందరిని అర్థం చేసుకొని మా లోడింగ్ మాకు దయచేసి దండం పెట్టి చెప్తున్నా అధికారులందరికీ కూడా ప్లీజ్ దయచేసి మా లోడింగ్ మా స్థానికంగా ఉన్న లోడింగ్ మాత్రమే మాకు కల్పించమని మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నా. దయచేసి మేము అర్థం చేసుకొని మా లోడింగ్ మాకు కల్పించి వాళ్ళకు ఏమన్నా కావాలంటే పది బండ్లు అయితే మూడు బండ్లు వాళ్ళకి ఇస్తామని కూడా చెప్తున్నాము. ఏడు బండ్లు మేము పెట్టుకుంటామని చెప్తున్నాము. అట్లా కూడా సిద్ధంగా ఉన్నాము. ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు కూడా అదే చెప్పినారు. దండ.